హాయ్ అండి అందరికీ, welcome to our channel S R foods Adda. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటా పచ్చిమిరపకాయ పచ్చడి అండి. ఈ పచ్చడి చాలా బాగుంటుంది, మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. పచ్చడి ఎలా చేయాలో చూసేద్దామా అండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకుందాం. వాటిని బాగా కలుపుకొని వేగే వరకు అలా కొంచెం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అంతలోపు మనం మూడు టమాటాలు తీసుకొని వాటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. మన పచ్చిమిరపకాయ ఉడికిపోయినాయండి, వాటిని మిక్సీలో తీసుకొని పెట్టుకుందాం. తర్వాత అదే నూనెలో టమాటాలు కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని మధ్య మధ్యలో తిప్పుకుందాం. అవి కొంచెం మగ్గాక కొంచెం చింతపండు వేసుకుందాం. తర్వాత కొంచెం పుదీనా వేసుకొని అలాగే కొంచెం పసుపు కూడా వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకుందాం. ఇది బాగా మగ్గాలి. కొంచెం మగ్గాక ఇంకా బంద్ చేయడమేనండి. ఎంత మగ్గితే అంత టేస్ట్ ఉంటుంది. బాగా మగ్గే వరకు మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉందాం. అది టమాటా మగ్గిపోయింది కదా అండి, అవి కొంచెం చల్లారాక పచ్చిమిర్చి వేసుకున్నాం కదా మిక్సీలో, దాంట్లోనే టమాటా కూడా వేసేసుకుందాం. తర్వాత నాలుగు వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని వేసుకుందాం. కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. చూసారు కదండి ఎలా వచ్చిందో. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని మనం పచ్చడికి తాలింపు వేసుకుందాం. మనం టమాటా పచ్చిమిర్చి ఉడకబెట్టినాం కదా, ఆ గిన్నెలోనే కొంచెం నూనె వేసుకొని దాంట్లో తాలింపు గింజలు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే ఒక పది వెల్లుల్లిపాయలు కచ్చపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. దాంట్లోనే మూడు నాలుగు రెబ్బలు కరివేపాకు కూడా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకుందాం. పసుపు కావాలి అనుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. అది బాగా మగ్గాక కొంచెం ఇంగువ వేసుకుందాం. ఇంగువ ఆప్షనల్ అండి. వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఇంగువ వేసాక కొంచెం సేపే ఉంచాలండి, ఎక్కువసేపు ఉంచొద్దు. వెంటనే బంద్ చేసి పచ్చళ్ళు వేసుకోవడమే అండి. చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ పచ్చడి అన్నంలోకి, చపాతీలోకి, పునుగులు, బోండా వీటిలోకి చాలా బాగుంటుంది. దోశకు కూడా చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. బాయ్ అండి అందరికీ.